కరోనాకి సంబంధించి ఆగస్టు నెల కీలకం కానుందా? ఆగస్టు నెలలో మరణాలు, పాజిటివ్ కేసులు కూడా భారీ స్థాయిలో పెరుగుతాయంటే పెరిగే అవకాశం ఉంది అంటున్నారు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వైద్యాధికారులు, అలాగే ప్రభుత్వం కూడా. దాదాపుగా దీనికి సంబంధించిన హిస్టరీ తీసుకుంటే మార్చి 2వ తారీఖున మొట్టమొదటి కేసు నమోదైన దగ్గర నుంచి నేటి వరకు దాదాపుగా 50,000 పైచిలుకు కేసులు నమోదవడం జరిగింది. దీంట్లో మార్చి, ఏప్రిల్ పక్కన పెడితే కనుక మొన్న జూన్ నుంచి జూలై 23 వరకు దాదాపుగా 34,000 కేసులు వెంట వెంటనే నమోదవుతూ వస్తాయి. అంటే ఒకరోజు 10 కేసులు వస్తే రెండవ రోజు 20 కేసులు, తర్వాత రోజు 40 కేసుల కింద ఎప్పటికప్పుడు డబల్ అవుతూనే వస్తున్నాయి. ఇప్పటికే ఈ రకంగా ఉంటే ఇంకా ఆగస్టు వచ్చింది అంటే వచ్చే 4-5 వారాలు కూడా చాలా కీలకమైనటువంటి రోజులు. ప్రజలందరూ చాలా అప్రమత్తతతో ఉండాలి. ఎటువంటి చిన్న లక్షణం కనిపించినా వెంటనే పక్కనే ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సికి వెళ్ళి ఇమ్మీడియట్గా అక్కడ అసిస్టెన్స్ తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని అధికారులు తెలియజేస్తున్నారు. అలాగే దాదాపుగా అసలు దీని ప్రస్థానం ఎలా జరిగిందనేది చూసుకుంటే మార్చి నెలాఖరికి, మార్చి 2 నుంచి మార్చి నెలాఖరికి 77 కేసులు రాగా ఏప్రిల్ చివరి నాటికి అది 1000 దాటింది. అలాగే మే నెలాఖరికి 2698, జూన్ నెలాఖరికి 16,339, అక్కడి నుంచి కేవలం 23 రోజుల్లోనే అంటే మన గురువారం నాటికి 50,826 కేసులు నమోదయ్యాయి. దీనికి అనేకమైనటువంటి కారణాలు, అటు ప్రజల్లో కామన్ సెన్స్ లోపించడం, బయటికి వెళ్ళాలా వద్దా అన్నటువంటి దగ్గర వాళ్ళకి కనీస ఆలోచన లేకపోవడం, దీనికి తోడు వైద్యాధికారుల నిర్లక్ష్యం కాస్త, అలాగే ప్రభుత్వ నిర్లక్ష్యం కాస్త, ఇవన్నీ కలిపి దాదాపు 50,000 పైచిలుకు కేసులు నమోదవడం జరిగింది. అయితే వైద్య శాఖ అధికారులు చెప్తున్నది ఏంటంటే ఈ ఆగస్టుకు సంబంధించి అసలే వర్షాకాలం కూడా వచ్చింది, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కట్టడి అయితే పర్వాలేదు, కట్టడి అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ నెల రోజుల్లోనే, ఈ 4-5 వారాల్లోనే 1,00,000కు మించి కేసులు తెలంగాణలో నమోదు కావడం జరుగుతుంది. సో ప్రజలందరూ అప్రమత్తతో ఉండాలి అన్నటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేది పాజిటివ్ అని కాదు, కానీ కనీసం ఒక జ్వరం లాంటి లక్షణం వచ్చినా సరే ఇమ్మీడియట్గా చికిత్సను అందించడానికి ప్రతి ఏరియాలోనూ కూడా ఉన్నటువంటి పబ్లిక్ హెల్త్ సెంటర్లో, అలాగే డివిజన్ల వారీగా కూడా చిన్న చిన్న టెంపరీ హెల్త్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. లక్షణాన్ని కల్పించిన వెంటనే ముందస్తు చర్యగా కావాల్సినటువంటి యాంటీజెన్ ఇంజెక్షన్ లాంటివి ఇవ్వడం లాంటివి జరుగుతుంది. దాని ద్వారా కట్టడి చేయొచ్చు ఒక రకంగా అన్నటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. జ్వరం వచ్చిన వెంటనే అది కరోనానా కాదా అన్నట్టు విషయం పక్కన పెట్టేసి ముందస్తు చర్యల్లో భాగంగా ఇమ్మీడియట్గా వెళ్ళి దానికి సంబంధించిన చికిత్స తీసుకోండి.
మీ సహకారం ఉంటే తప్పితే దీన్ని మేము కట్టడి చేయలేము అన్నటువంటి విషయాన్ని అధికారులు ప్రజలను కోరుతున్నారు. ఏది ఏమైనా ప్రజలు మరియు అధికారుల సహకారం వల్లనే కరోనా కట్టడి జరుగుతుంది అన్నది ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. సో మీరందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి వైద్యాధికారులకి వాళ్ళందరికీ కూడా సహకరించండి. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కనుక ప్రభుత్వం ఇచ్చినటువంటి హెల్ప్ లైన్ నెంబర్లో కాంటాక్ట్ చేయండి, అధికారుల సలహాలు తీసుకోండి. మాక్సిమం బయటికి వెళ్ళడం తగ్గించండి, మాస్కులు వేసుకోండి, శానిటైజర్ వాడండి, చేతుల్ని మొహాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. మీ జాగ్రత్త మీరు తీసుకోండి. మీ ఆరోగ్యమే మీకు బలం, మీరే మీ ఆరోగ్యానికి బలం.